హాయ్ ఫ్రెండ్స్, సుభాన్ అల్లా M D vegetable nursery, MdHasanAgriTech, Gundreddipalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి మనకు దగ్గర దగ్గర ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు బేస్తవారం. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వారు ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల చాలా మందికి యూజ్ అవుతుంది. మీకు వీడియో మొత్తం చూసిన తర్వాత పది మందికి షేర్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఈరోజు అయితే మాత్రం వరంగల్ మార్కెట్కు దగ్గర దగ్గర ఏడు వేల బస్తాలు వచ్చినాయి. మనకు బ్యాడిగి మార్కెట్కు కొత్త పదమూడు వేలు వచ్చినాయి. ఏసీలోటి ముప్పై వేల బస్తాలు వచ్చినాయి. ఖమ్మం మార్కెట్కు పద్నాలుగు వేల బస్తాలు వచ్చినాయి. గుంటూరు మార్కెట్కు లక్ష వచ్చినాయి. గుర్తుపెట్టుకోండి అన్న, లక్ష చెప్తా ఉన్నారంటే ఇంకా ఎక్కువ వచ్చినట్టే గుర్తుపెట్టుకోండి. లక్ష వచ్చినట్టే ఇంకా ఎక్కువ వచ్చినట్టే అన్న నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా. మార్కెట్కు ఏ మార్కెట్కైనా అమ్ముకోవడానికి మాత్రం వెళ్ళండి, చెక్ చేయడానికి వెళ్ళడం వల్ల నష్టపోయేది మీరే. నేను చెప్తూనే ఉన్నా, నలభై లక్షల ముప్పై లక్షల బస్తాలు దగ్గర దగ్గర గుంటూరులో ముప్పై నుంచి నలభై లక్షలు అని చెప్తా ఉన్నా. ముప్పై నుంచి నలభై లక్షలు ఉన్నాయి. విపరీతంగా సేల్స్ నడిస్తే డిసెంబర్లో లక్ష పోతాయి, పది లక్షలు పోతాయి సారీ. జనవరిలో కూడా సరుకు అంతగా రాక అన్న, సరుకు మాత్రం ఇరవై వేలకి వస్తే స్టడీ మార్కెట్ ఉండే అవకాశం ఉంటుంది. డిమాండ్ అయితే మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుందేమని మనమైతే అనుకోవాలి. ఖచ్చితంగా బాగా తోటలు ఉన్నోళ్ళు, బాగా లేకుండా తోటలు ఉన్నోళ్ళు అయినా సరే రికవర్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు అనుకున్న రేటు ఖచ్చితంగా భవిష్యత్తులో చూస్తారు. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి అన్న, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా బ్యాడిగి మార్కెట్కి వచ్చేస్తే ఈరోజు అన్న కొత్త ఇప్పుడే పదమూడు వేలు స్టార్ట్ అయినాయి అంటే ఇంకా మీరు అర్థం చేసుకోండి. పదమూడు వేలు స్టార్ట్ అయితే వచ్చే నెల ఫస్ట్ వీక్ యాభై వేలకు చేరిందనుకో, ఏసీలో కాయలు అడగకపోవచ్చు. ఎందుకంటే యాభై వేలు అవసరం ఉంటుందన్న, ఖచ్చితంగా డైలీ యాభై వేలు అవసరం ఉంటుంది అనుకుందాం. ఖచ్చితంగా యాభై వేలు కనుక తీస్తే ఖచ్చితంగా ఏసీలో సరుకు అమ్ముకోవడానికి మాత్రం ట్రై చేయండి. ఈరోజు డబ్బీ బ్యాడిగి చూసుకుంటే అరవై రెండు వేల ఒక వంద వేశారు. అరవై రెండు వేల ఒక వంద వేశారు అంటే కొత్త ఎంత డిమాండ్ ఉందో లెక్కేసుకోండి. ముప్పై తొమ్మిది వేల కానించి నలభై మూడు వేలు కూడా మామూలుగా వేశారు. లోకల్ కడ్డ అయితే మాత్రం ముప్పై ఎనిమిది వేల కానించి నలభై రెండు వేల ఐదు వందలు వేశారు. డీలక్స్ వెరైటీలు అయితే మాత్రం ముప్పై మూడు వేల కానించి ముప్పై తొమ్మిది వేల వరకు వేశారు. ఇరవై ఏడు వేల కానించి ముప్పై ఒక వెయ్యి వరకు డీలక్స్ వేశారు. సర్పన్ వన్ జీరో టూ ఇరవై నాలుగు వేల కానించి ఇరవై ఎనిమిది వేలు వేశారు. డబల్ ఫైవ్ త్రీ వన్ పదమూడు వేల కానించి పద్దెనిమిది వేలు వేశారు. కడ్డీ మీడియం క్వాలిటీలు పదివేల కానించి పదిహేడు వేలు వేశారు. తాలు కడ్డీ ఆరు వేల కానించి ఎనిమిది వేలు వేశారు. డబల్ ఫైవ్ త్రీ వన్ తాలు ఎనిమిది వేల కానించి పదకొండు వేల ఎనిమిది వందలు. అంటే తాలు అంత రేట్ వేశారంటే మీకు వర్షానికి తరిసింది మాత్రం ఎనిమిది వేల కానించి, అంటే కొంచెం కలగలుపులుగా ఉండే అవకాశం ఉంటే మాత్రం క్వాలిటీ అయితే మాత్రం ఇంప్రూవ్గా వస్తూ ఉన్నాయంట. ఖచ్చితంగా చూసుకోండి అన్న. డబ్బి బ్యాడిగి అరవై రెండు వేల ఒక్క వంద వేశారు. అసలు ఎన్ని బస్తాలు ఏంటి అనేది ఒక షార్ట్ పెడతా చూడండి. ఎందుకంటే షార్ట్ కోసం ఎనిమిది గంటలకైతే షార్ట్ అయితే పెట్టడానికి ట్రై చేస్తా.
టూ జీరో ఫోర్ త్రీ అయితే మాత్రం కొత్తవి రాలేదు. ఇంకా ఏసీ బస్తాలు ముప్పై వేల బస్తాలు వస్తే టూ జీరో ఫోర్ త్రీ అన్న పదహైదు వేల కానించి ఇరవై మూడు వేల ఐదు వందలు వేశారు. అదే కనుక A C double five three one పన్నెండు వేల కానించి పదహైదు వేల వరకు వేశారు. అదే డబ్బి బ్యాడిగి మీడియం బెస్ట్ రకాలు పద్దెనిమిది వేల కానించి ఇరవై మూడు వేల వరకు, డీలక్స్ రకాలు ముప్పై మూడు వేల కానించి ముప్పై ఐదు వేల వరకు, కడ్డీ బెస్ట్ రకాలు పద్దెనిమిది వేల కానించి ఇరవై నాలుగు వేలు, డీలక్స్ రకాలు ఇరవై ఆరు వేల కానించి ఇరవై ఎనిమిది వేలు, సీడు తాలు పద్నాలుగు వేల కానించి పదహైదు వేలు, సీడు తాలు ఎనిమిది వేల కానించి తొమ్మిది వేలు, బ్యాడిగి తాలు ఐదు వేల కానించి ఆరు వేల ఐదు వందలు. నయామాలు అంటే అన్న కొత్తదైనా సరే ఖచ్చితంగా మంచి డిమాండ్ వచ్చే అవకాశం అన్న. నలభై వేలు అమ్ముతాయి అనుకోండి అన్న, గుర్తుపెట్టుకోండి. Two zero four three sorry డబ్బీ కడ్డీ దగ్గర దగ్గర ముప్పై ఐదు నుంచి నలభై వేలు అమ్మితే కొత్తవి చాలు అనుకోండి. ఎంత కడిగితే అంతకు ఇచ్చేయండి అన్న. మీకు నలభై వేలు పైన అమ్మితే ఉంచుకోవద్దు దయచేసి. సరుకు వ్యాపార చేతిలో పెట్టుకుని అతని తిప్పలు అతను పడతాడు. తక్కువగా అడిగారంటే అప్పుడు తర్వాత ఆలోచన చేయండి. క్వాలిటీ ఉంటే మాత్రం అన్న చూసుకోండి. అరవై రెండు వేలు వేశారు అన్న. వాళ్ళు మనలో రకరకాలుగా నింపడానికి మార్కెట్ పెరుగుద్దని ఆశ చూపించడానికి ఈరోజు వరంగల్లో కూడా పదిహేడు వేల ఒక్క వేశారు తేజ. చూసుకోండి, మంచి రేటు వస్తూ ఉంది. మంచి రేటు కూడా చూస్తారు భవిష్యత్తులో, ఎందుకంటే విస్తీర్ణం చాలా వరకు తక్కువ వేసారు, కానీ స్టాకులు ఎక్కువ ఉన్నాయి, స్టాకులు ఎక్కువ ఉన్నాయి. ఎక్స్పోర్ట్ అనేది మనం అనుకున్నంత స్థాయిలో లేకపోవడం కూడా మార్కెట్ పెరగకుండా ఉండడానికి కొంచెం అది కూడా కొంచెం కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు వరంగల్ మార్కెట్కి ఏడు వేల బస్తాలు వచ్చినాయి. కొత్తవి ఒక వంద బ్యాగులు వచ్చినాయి. అది కర్నూలు ఏరియా నుంచి వచ్చినాయంట వరంగల్కు. తేజాలు ఈరోజు ఒక ఎనభై వంద డెబ్బై నుంచి ఎనభై బస్తాలు వస్తే పదిహేడు వేల కొందేశారు కొత్త వరంగల్లో. తేజ పదమూడు వేల కానించి పద్నాలుగు వేల ఏడు వందలు, ఏసీ త్రీ ఫోర్ వన్ పదహైదు వేల కానించి పదిహేడు వేల ఐదు వందలు, వండర్ హాట్లు పదహైదు వేల కాంచి పద్దెనిమిది వేల ఐదు వందలు, దీపిక పదహైదు వేల కాంచి పదహారు వేల ఆరు వందలు, టమోటా మిర్చి పదహైదు వేల కాంచి ఇరవై రెండు వేలు. మనకు ఖమ్మం విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల బస్తాలు వస్తే తేజాలు పదహైదు వేల నాలుగు వందలు, మనకు పద్నాలుగు వేల కాంచి పద్నాలుగు వేల ఐదు వందలు అన్నవాడు గుర్తుపెట్టుకోండి. తేజ విషయానికి వచ్చేసరికి మనకు పద్నాలుగు వేల ఐదు వందలు అనుకోవాలి. మార్కెట్లో రకరకాలుగా చెప్తా ఉంటారు, జెండా పాట ఒకటి నడుస్తుంది, లోపల ఒక విధంగా నడుస్తుంది. మీకు గుంటూరులో అయినా సరే డీలక్స్ వెరైటీలు ఒక రేట్ నడిస్తే మామూలు రకాలన్నీ కూడా మనకు ఒక ఐదు వందల నుంచి కొంచెం తక్కువనే మనం భావించాలి, ఎక్కువ రేటు ఆలోచన చేయొద్దు. గుంటూరుకు లక్ష బస్తాలు వస్తే తేజాలు పదమూడు వేల కానించి పదహైదు వేలు టాప్ అన్న, డీడీలు పదమూడు వేల కానించి పదహారు వేల ఐదు వందలు, నెంబర్ ఫైవ్ పదమూడు వేల కానించి పదహైదు వేలు, డీలక్స్ రకాలు పదిహేడు వేలు. టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి ఇరవై వేలు, త్రీ డబుల్ ఫైవ్ బ్యాడ్కి పదహైదు వేల కానించి పదిహేడు వేలు, క్లాసిక్ పదమూడు వేల కానించి పదహారు వేలు, త్రీ ఫోర్ వన్ అన్న నెక్స్ట్ ఇయర్ చూసుకోండి super ten, three four one, classic, Armoor కూడా వేస్తారు. ఈ రకాలు విపరీతంగా వేస్తారు. తేజ మీద కొంచెం ఆలోచన చాలా వరకు తగ్గిద్ది రైతులు.
త్రీ ఫోర్ వన్ పద్నాలుగు వేల కాంచి పదిహేడు వేల ఏడు వందలు, ఆర్మూర్ పన్నెండు వేల కాంచి పదమూడు వేల ఐదు వందలు. సూపర్ టెన్లు చూసుకోండి అన్న, పదహైదు వేల కానించి పదిహేడు వేలు అన్న. సుపీరియర్ అయితే పదిహేడు వేల ఐదు వందలు కూడా వేస్తా ఉన్నారు. దాన్ని మీరు పెద్దగా పరిగణలోకి తీసుకోవద్దు. మన ఆ క్వాలిటీలు ఎవరియో ఒకరి ఉంటాయి. మీరు ఇంకొకటి ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే ఇరవై ఒక్క వెయ్యి నుంచి పదిహేడు వేలకు వచ్చిందంటే నాలుగు వేలు తగ్గింది. అంటే నాలుగు వేలు తగ్గడానికి కారణం ఏంటంటే ఎక్స్పోర్ట్ లేకపోవడం, డిమాండ్ లేకపోవడం, రకరకాల కారణాలు ఉంటాయి. మీరు దాన్ని అనుగుణంగా ఖచ్చితంగా అమ్ముకోవడానికి మాకు ధైర్యం ఉందంటే ఉంచుకోండి, అమ్ముకోవడానికి మాత్రం ట్రై చేస్తూ ఉండండి వెళ్ళిన వ్యక్తులు. డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కానించి పదహారు వేల ఐదు వందలు. తాలు విషయానికి వచ్చేసరికి ఎనిమిది వేల కానించి ఎనిమిది వేల ఐదు వందలు, కలగలుపు తొమ్మిది వేల కానించి పదివేలు, సూపర్ టెన్ తాలు ఏడు వేల కానించి ఎనిమిది వేల ఐదు వందలు, హైబ్రిడ్ తాలు ఏడు వేల కానించి ఎనిమిది వేలు. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి ఆ విధంగా నడుస్తూ ఉందన్న. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ సపోర్ట్ చేయండి అన్న, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.